ఆ అబ్బాయిని రమన్ మాట్లాడమా.
Hello hello,
కూర్చోండి, మీరు దిగాలి, కుర్చీలు దిగాలి, అందరూ కూర్చోవాలి, అందరికి కుర్చీలు ఉన్నాయి.
గుడ్ ఆఫ్టర్నూన్ సర్. నా పేరు ఎం కిరణ్ కుమార్, రామకుప్పం మండలం. సార్, మన కుప్పం నియోజకవర్గంలో 243 బూతులు ఉన్నాయి సార్. 243 బూతులు ఉన్నాయి. ప్రతి ఎలక్షన్కి ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు May 13 election, మనకి ఆ రోజు నైట్ కానీ లేకపోతే మార్నింగ్ కానీ ఈవీఎంలు వచ్చే అవకాశం ఉంది సార్, డమ్మీ ఈవీఎంలు. సో అదే ఈవీఎంలు మనకి ఒక 15 రోజులు ముందు కనుక వస్తే ఆ 15 రోజుల్లో మనం మినిమం 4 నుంచి 5 రౌండ్లు క్యాంపెయిన్ చేయొచ్చు సార్ ఆ డమ్మీ ఈవీఎంతో. అంటే కరుడుగట్టిన టీడీపీ కార్యకర్త వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళు ఖచ్చితంగా సైకిల్కే ఓటేస్తారు. కరుడుగట్టిన వైసీపీ వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే వాళ్ళు మనం ఎన్ని చెప్పినా వైసీపీకి వేసే అవకాశాలు ఉన్నాయి. కానీ ఇక్కడ న్యూట్రల్గా ఉండే వాళ్ళ ఇంటి దగ్గరికి వెళ్తే మనం సైకిల్ మీద ఓటేయాలి, సైకిల్ మీద ఓటేయాలి, సైకిల్ మీద ఓటేయాలి అని మనం 5-6 రౌండ్లో చెప్తాం. అలా చెప్పడం వల్ల వాళ్ళు ఆ డమ్మీ ఈవీఎంలో వాడడం వల్ల పోలింగ్ హలో ఆటోమేటిక్గా వాళ్ళ బటను సైకిల్ మీదకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. అండ్ ఇంకోటి సార్, జగన్మోహన్ రెడ్డి మెగా డీఎస్సీ పెడతామని మమ్మల్ని చాలా మోసం చేశాడు. 2019 నుంచి నానా తిప్పలు పడి ఏదేదో చేసాం. ఆ పెద్ద మనిషి డీఎస్సీ ఇవ్వకుండా ఇప్పుడు డీఎస్సీ పెడుతున్నాడు సార్. ఇప్పుడు నేను అడిగేటువంటి ప్రశ్న కోసం యావత్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క ఏపీ డీఎస్సీ అభ్యర్థితో పాటు వాళ్ళ కుటుంబం మొత్తం ఈ క్షణం కోసం చేస్తాం.
చెప్పా.
మీరు ఈ మీటింగ్లో రాష్ట్రానికి మీరు ఒక కన్ఫర్మేషన్ మెసేజ్ ఇవ్వాలని మేము కోరుకుంటున్నాం. మీరు సార్ వచ్చిన తర్వాత ఎన్ని రోజుల లోపు మెగా డీఎస్సీ ప్రకటిస్తారు? జీవో నెంబర్ 117 అనే జీవోని రద్దు చేసి ఎన్ని రోజుల లోపు మెగా డీఎస్సీ?
ఓకే ఓకే, తమ్ముడు అడిగింది చాలా స్పష్టంగా రెండే అడిగాడు. ఒకటి, ఇప్పుడు డీఎస్సీ పెడితే మళ్ళా ఈ దుర్మార్గులు మ్యానిపులేట్ చేసి బాగా మెరిట్ ఉండే వాళ్ళందరి మార్కులు మార్చేసి వాళ్ళకి కావాల్సిన వాళ్ళకి ఇచ్చుకునే అవకాశం ఉంటుంది. మెగా డీఎస్సీ ఇప్పుడు పెట్టకుండా ఎన్నికల కమిషన్ దాన్ని నివారించి ఎన్నికలు అయిన తర్వాత తక్షణమే పెట్టాలి.
ఎన్డీఏ గవర్నమెంట్ వస్తానే ఇమ్మీడియట్గా 60 రోజుల్లో డీఎస్సీ పెట్టడానికి ఫస్ట్ సంతకం చేస్తాం. తొలి రోజు సంతకం చేస్తాం, ఫస్ట్ డీఎస్సీ ఆర్డర్ చేస్తాం. ఎన్ని పోస్టులు ఉన్నాయో చూసుకొని maximum DSC first of its kind. ఒకప్పుడు 1,50,000 మంది డిఎస్సీలు ఇచ్చిన పార్టీ తెలుగుదేశం పార్టీ, అదే హైయెస్ట్ రికార్డ్. మళ్ళా అలాంటి రికార్డు క్రియేట్ చేస్తాం. మ్యాక్సిమం ఎన్ని పెండింగ్ ఉంటే అన్నీ కూడా ఫిలప్ చేసే బాధ్యతను తీసుకుంటాం. మీరు కూడా ఒక పని చేయండి, మీరంతా ఎన్నికల కమిషన్ కలవండి, నేను కూడా కలుస్తాం, మా పార్టీ కూడా చెప్తాం, అందరం కూడా చెప్తాం. ఫైనల్గా మనం వచ్చిన 60 రోజుల్లో డీఎస్సీ పెట్టి ఒక నిర్దిష్టమైన టైం బౌండ్ ప్రోగ్రాం పెట్టి ఆ స్టాట్యూటరీ అప్లికేషన్స్ ఉంటాయి. మెగా డిఎస్సినే పెడతాం, ఎప్పుడూ రానంత డిఎస్సి పెడతాం. మీరు ఊహించిన విధంగా నేను చేసే బాధ్యత తీసుకుంటానని మా యువతకు డిఎస్సి అభ్యర్థులందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఊరూరికి చెప్పండి. Next question, next question వస్తా, ఈ పక్క వస్తా,
నమస్కారం సార్. నా పేరు ఎం మురుగేష్, రామకుప్పం మండలం, బల్లగ్రామ panchayat booth committee convener sir. Sir, నాకు మీరు సుదీర్ఘ రాజకీయం దాదాపు 40 సంవత్సరాల నుండి చేస్తున్నారు సార్.
దగ్గర పెట్టుకోమా.
40 సంవత్సరాల రాజకీయంలో మా అవ్వ తాతలంతా చెప్తూ ఉంటారు. మేము కూడా ఇప్పుడు 10 సంవత్సరాలుగా మీ నాయకత్వంలో పనిచేసాం సార్. ఇది ఒక ఎత్తు అయితే గత 4 సంవత్సరాల్లో ఈ దుర్మార్గుడు, ఈ సైకో, అది ఏదో కారణాల వల్ల ముఖ్యమంత్రి పదవి అవలంబించినటువంటి సైకో జగన్ ఈ 5 సంవత్సరాల్లో చేసినటువంటి అరక్షకాలు, ఈ దోపిడీ, ఈ అక్రమ కేసులు ఇవన్నీ చూసినాం సార్. ఇది ఎందుకు చెప్పాల్సి వచ్చిందంటే ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజలే ప్రత్యక్షంగా ఎన్నుకొని ఒక అసెంబ్లీకి 40 సంవత్సరాలుగా మిమ్మల్ని పంపిస్తే మీరు తెలుగు జాతిని గౌరవిస్తూ, తెలుగు జాతి కోసం నిరంతరం శ్రమిస్తూ మీరు చేసిన రాజకీయాలను కూడా చూసినాం. అదే మాదిరిగా ఏదో ఒక అవకాశం జగన్మోహన్ రెడ్డికి ప్రజలిస్తే ఈ అవకాశాన్ని దుర్మార్గుడు ప్రజల మీద కక్ష సాధింపు కోసము, రాజకీయ కక్ష సాధింపు కోసము ఈ 5 సంవత్సరాల్లో మాకు చేసిన అన్యాయాలను మేము చూస్తుంటే ఆవేదన అవుతా ఉంది సార్. మేము మాలాంటి యువత, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి యువత అంతా కూడా రాజకీయాల్లో ఎదగాలంటే రాజకీయాల్లోకి వచ్చి మిమ్మల్ని ఆదర్శంగా తీసుకొని మీలాగా మేము రాజకీయాలు మీ ఆదర్శంగా తీసుకొని చేయాలంటే మేము ఏ విధంగా ముందుకు రావాలో మాకు సూచనలు, సలహాలు ఇవ్వాలి సార్. కారణం ఏమంటే ఇంకొక మాట సార్, సాక్షాత్తు మీరు ప్రజల కోసం నిరంతరం పనిచేస్తే అసెంబ్లీలో ప్రజల చేత ఓట్లు వేయించుకొని అసెంబ్లీలో వాళ్ళు మాట్లాడేటువంటి తీరు, వారు మాట్లాడే ఆ వల్గరీ భాష, అదేవిధంగా వ్యక్తిగతంగా మిమ్మల్ని దూషించడమే కాకుండా కుటుంబ సభ్యులను కూడా వ్యక్తిగతంగా విమర్శిస్తున్నారంటే అలాంటి వారి రాజకీయాలు అట్టడుగున దూరంగా మేము చేస్తాం సార్. కానీ అలా దూరం చేయడానికి ఇక్కడ ఉన్నటువంటి యువత, రాష్ట్ర యువత అంతా మేల్కొంటాం సార్. మీలాగా ఆదర్శంగా తీసుకొని మేము రాజకీయంగా ఎదగాలంటే మాకు సూచనలు, సలహాలు ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం సర్.
Thank you తమ్ముడు. తమ్ముడు చెప్పిన దానిపైన దేనికి కూడా షార్ట్ కట్ మెథడ్ ఉండదు, మీరు గుర్తుపెట్టుకోవాలి. యువతకంతా నేను ఒక సందేశం ఇస్తున్నా, ఏది కూడా అడ్డదారిలో పోయింది శాశ్వతం కాదు. అయితే ప్రతి ఒక్క తమ్ముడు మీకు ఒక విజన్ ఉండాలి. నేను స్టూడెంట్గా ఉన్నప్పుడు నేను ఆలోచించాను. నేను ఆలోచించినప్పుడు ఏం ఆలోచించానంటే, నా క్యారియర్ ఏ విధంగా ఉండాలని ఎంఏ చదివేటప్పుడు నేను ఆలోచించుకున్నాను. అప్పుడు నాకు 3-4 ఆలోచనలు వచ్చాయి. ఒకటి, నాకు యూనివర్సిటీలో ఉద్యోగం ఇస్తానని ఆనాటి వైస్ ఛాన్సలర్ నాకు కబురు పెట్టాడు. కబురు పెట్టినప్పుడు నేను యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉద్యోగం నాకెందుకు యూనివర్సిటీలో, నేను మీ మారిగా ఆలోచించుంటే ఆ ఉద్యోగం వస్తే 3 గంటలే వారానికి పని. ఇక్కడ అప్పుడంతా రీసెర్చ్ చేసి టీ కొట్లో కాఫీ తాగేసి తిరుగుతూ ఉండి క్యాంటీన్లో కాలం గడిపేవాళ్ళం అని చెప్పాను. ఏంటని అడిగాడు, ఏం చేస్తానని అడిగాడు. నాకు ఉండేది రెండే ప్రత్యామ్నాయాలు. ఒకటి ఐఏఎస్ ఐపీఎస్ కావడం, అది నా వల్ల కాదు. ఎందుకంటే అప్పుడు నేను ఎక్కువ టైం అంతా స్టూడెంట్ రాజకీయాలకు వెచ్చించేవాడిని. నాకు గుర్తొచ్చింది రాజకీయాలకు వచ్చి ఐఏఎస్ ఐపీఎస్ అని కూడా కంట్రోల్ చేయొచ్చు అని ఆలోచించి ఫస్ట్ టైం 78లో ఎమ్మెల్యేగా పోటీ చేశాను. మీరు గుర్తుపెట్టుకోవాలి, ఎమ్మెల్యేగా పోటీ చేసిన ఇంట్లో పడుకోలేదు. పోటీ చేయాలని సంకల్పం వచ్చినప్పుడు 3 ఏళ్ళు 3 సంవత్సరాలు నేను తిరిగాను, ఊరూరికి వెళ్ళాను. స్టూడెంట్స్ అని పిలిచేవాళ్ళు. ఇక్కడ నాకు మునిరత్నం కూడా, పిఎస్ మునిరత్నం నా క్లాస్మేట్ ఆయన అప్పట్లో. ఆయన కూడా క్వైట్గా ఉండేవాడు ఆయన, నేను రెవల్యూషన్గా ఉండేవాడిని నేను. తర్వాత తిరిగిన తర్వాత నాకు ఊరూరు పోయి నెట్వర్క్ చేశా. అప్పుడు జనతా పార్టీ చాలా పవర్ఫుల్గా ఉంది, ఉధృతంగా యాంటీ కాంగ్రెస్ వేవ్ ఉంది. అయితే పబ్లిక్ అంతా కాంగ్రెస్తో ఉన్నారు. చిత్తూరు జిల్లాలో అన్ని సీట్లు కాంగ్రెస్ గెలిచింది, 3 సీట్లు గెలవలేదు. అది ఒక చంద్రగిరి, వేపంజేరి, పుత్తూరు అనుకుంటా 3 సీట్లు. అప్పుడు నా నియోజకవర్గంలో 18,000 మెజారిటీ జనతాకు. 3 నెలల్లో ఎమ్మెల్యే ఎలక్షన్స్. నేను నిలబడితే నా మీద నమ్మకంతో రివర్స్ అయ్యి 6,000 మెజారిటీతో నేను గెలిచా. అది ప్రారంభం.
ఏటికి ఎదురీది గెలిచాది చరిత్ర. అక్కడి నుంచి నేను గమ్మునుండలేదు. రాష్ట్రానికి సేవలు చేయాలంటే నేను కూడా గట్టిగా కష్టపడాలి. అప్పుడు నేను కష్టపడి నేను మంత్రిగా ఉండాలంటే అప్పట్లో చెన్నారెడ్డి ముఖ్యమంత్రి నన్ను చూసి, కుర్రాడివి, ఇప్పుడే వచ్చావు, అప్పుడే నువ్వు మంత్రి కావాలనుకుంటున్నావు ఏంటి అని ఎగతాళి చేస్తే, కాదు నా సమర్థత చూసి ఇమ్మని చెప్పి 2 సంవత్సరాల్లో మళ్ళీ మంత్రి అయిన వ్యక్తిని నేను. ఆ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాలి. ఆ 2 ఏళ్ల మంత్రి అయిన తర్వాత మళ్ళీ రాష్ట్ర రాజకీయాలు మార్చాలని ఆలోచించి ప్రయత్నం చేస్తే నాకు దూరదృష్టితో కనపడ్డాడు మన నాయకుడు ఎన్టీ రామారావు గారు. అలాంటి వాళ్ళు రాజకీయాల్లోకి వస్తే బాగుంటుందని నేను సినిమాటోగ్రఫీగా నెట్వర్క్ చేశా. తర్వాత అన్నీ జరిగా, నా మ్యారేజ్ జరిగింది. అదే మరి రాజకీయాల్లోకి ఆయన వచ్చాడు, చరిత్ర మార్చారు. అంటే మీ యొక్క ప్రయత్నం అనేది అనునిత్యం మీలో ఉంటే ఒక అడుగు మీరు వేస్తే 2 అడుగులు కలిసి వస్తుంది. 2 అడుగులు కలిసి వస్తే మళ్ళా ఒక నిర్ణయం తీసుకుంటే సరైన సమయంలో సరైన నిర్ణయం తీసుకోవడం విజ్ఞులైన యువత మీ బాధ్యత. అది తీసుకుంటే మీ శక్తి మీకు తెలియదు. అదే నేను చెప్పాను, అంబేద్కర్ ఎక్కడి నుంచి పుట్టారు? ఒక సాధారణ కుటుంబంలో అవమానాలు భరించి భరించి కడాన రాజ్యాంగాన్ని రాసి శాశ్వతంగా పేదల గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయే వ్యక్తిగా తయారయ్యాడు. ఒక ఎన్టీఆర్ అంతే, మోడీ గారు అంతే, లేదంటే ఇంకొక నాయకుడు అంతే. నువ్వు కూడా గుర్తుపెట్టుకో, ఒక ఆశయం పెట్టుకో, నిరంతరం పనిచేయి, నువ్వు అనుకున్న లక్ష్యం నెరవేరుతుంది. దానికి నేను కాదు, నాలాంటి వాళ్ళు కొన్ని వందల వేల మంది ఉదాహరణలు ఉన్నారు లైఫ్లో పైకి వచ్చిన వాళ్ళు. ఇప్పుడు నాదెళ్ల సత్య ఇక్కడ పుట్టాడు, CEO అయ్యాడు. సుందర పిచ్చాయ్ చెన్నైలో పుట్టాడు, గూగుల్లో హెడ్ అయిపోయాడు. కాబట్టి అన్ని అవకాశాలు ఉంటాయి, మీ కావాలి. ఇప్పుడు నేను అందుకే మీకు ఎంతవరకు కావాలంటే అంతవరకు ముందుకు తీసుకుపోయే బాధ్యత తీసుకొస్తా, నేను దారి చూపిస్తా, మీరు ముందుకు రండి. మీరు ఒక మాట అన్నారు, ఎప్పుడు కూడా దేశంలో ప్రపంచంలో కొన్ని ప్రయోగాలు జరుగుతూనే ఉంటాయి. కొన్ని మంచి ప్రయోగాలు ఉంటాయి, కొన్ని దుర్మార్గమైన ప్రయోగాలు ఉంటాయి. నేను మిమ్మల్ని అందరూ యువతకు అవకాశాలు ఇప్పించాలని నేను ఆలోచించాను. జగన్మోహన్ రెడ్డి ఈరోజు యువతను సర్వనాశనం చేయాలని కంకణం కట్టుకొని ఉద్యోగాలు లేకుండా చేసి మిమ్మల్ని ఇబ్బంది పెట్టే పరిస్థితి వచ్చారు. చాలామంది యువతను ఇప్పుడు కూడా చూస్తున్నా. నేను ఆ రోజు స్టూడెంట్ లీడర్గా ఉన్నాం, కానీ ఈరోజు విద్యార్థులు అనేవాళ్ళు రాజకీయాలకు రావాలంటే అనుమానిస్తున్నారు. దానికి కారణం కూడా మీరు ఒకసారి చూస్తే, మేము బాగా డబ్బులు సంపాదిస్తున్నాం, IT చేస్తాం, ఉద్యోగాలే పోతాం అనుకుంటున్నారు తప్ప రాజకీయాలకు రావాలనే ఆలోచన లేదు. రాజకీయాలకు వస్తేనే ప్రక్షాళన జరుగుతుంది. రాజకీయాల ద్వారానే మన జీవితాలు మారుతాయి, సమాజం మారుతుంది. ఈ విషయం మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈ సైడ్ ఒకసారి మైక్ ఇవ్వండి.
సార్ నా పేరు ఆనంద్ సార్.
ఆనంద్ చెప్పు. బాగా.
నేను సాఫ్ట్వేర్ మీరు తీసుకొచ్చిన టెక్ మహీంద్రా అనే సాఫ్ట్వేర్ టీమ్ లీడ్గా ఉన్నాను సార్. నేను సంవత్సరానికి 24 lakhs per యానంగా వర్క్ ఫ్రమ్ హోమ్ కింద చేస్తున్నాను సార్. టైం డబ్బునంతా పార్టీకి పనిచేస్తున్నాను.
ఎక్కడ పనిచేస్తామా?
నేను అడిబుదుగురు సార్, మల్లానూరు, అడిబుదుగురు, కుప్పం మండలం.
అడుగులో పనిచేస్తాం.
అవును సార్.
25 లక్షల రూపాయలు వస్తుంది.
సార్, ఒక నెలకి 2 లక్షలు వస్తుంది సార్. టెక్ మహీంద్రాలో పనిచేస్తున్నా.
అదే
కంపెనీ ఉండేది హైటెక్ సిటీ హైదరాబాద్. టీమ్ లీడ్గా పనిచేస్తున్నా సార్. వర్క్ ఫ్రమ్ హోమ్ కింద ఇంట్లోనే ఉన్నా. నా క్వశ్చన్ ఏంటంటే సార్, యూత్ ఇప్పుడు చాలామంది ముందుకొచ్చి పనిచేస్తున్నారు సార్. బాబు గారు ఉన్నారు, మా భవిష్యత్తుని మారుస్తారని చాలామంది ముందుకు వచ్చి పనిచేస్తున్నారు. మనం ఖచ్చితంగా గెలుస్తాం సార్, 100%. ఏం నమ్మకం లేదు, నమ్మకం ఉంది సార్ నాకు. మాకైతే గెలిచిన తర్వాత యూత్కి ఎలాంటి భరోసా ఇస్తారు? వాళ్ళు యూత్ని మొత్తం డ్రగ్స్కి అడిక్ట్ అయ్యి వాళ్ళు రౌడీజం నేర్పించి ఎలక్షన్ అప్పుడు ఎట్లా మార్చుకోవాలో అట్లా చేస్తున్నారు సార్. దానికోసం మీకు యూత్కి భరోసా ఇవ్వమని కోరుతున్నాం sir. Thank you.
నీ పేరేమ్మా?
Anand sir.
ఆనందం మీరు చూశారు. రాళ్ల బదుగూరులో, అడవి బదుగూరులో, నేను రాళ్ల బదుగురు ఆ సైడ్ పోతున్నా, మన ఈ పక్క ఉన్నాడు. అడవి బదుగూరు నుంచి వచ్చాడు. నేను ఆ రోజు 95లో ఐటీకి ప్రాధాన్యత ఇచ్చాను. IT చదువుకున్నాడు. ఇప్పుడు ఒక టీం లీడర్గా ఉన్నాడు. టీం లీడర్గా ఉండి ఇంట్లో కూర్చొని కరోనా దెబ్బతో ఇంట్లో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ వచ్చింది. ఆయన ఇంటి దగ్గర కూర్చొని సంవత్సరానికి 25 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. Can you imagine this? ఊహించారు ఎప్పుడన్నా మీరు? అలాంటి వాళ్ళు కొన్ని వందల మంది, వేల మంది ఉన్నారు. అందుకే మొన్న నాకు ఇబ్బంది వస్తే 80 దేశాల్లో నా కోసం పోరాడారంటే, ర్యాలీలు చేశారంటే, నిరంతరం ముందుకు వచ్చారంటే అది నేను ఆ రోజు చూపించిన దారి, వాళ్ళు నమ్మిన విధానం, నా మీద ఉండే అభిమానం. ఇప్పుడు నేను చూస్తున్నాను, ఈ రాష్ట్రంలో ఉండే యువత కంటే, ఈ రాష్ట్రంలో ఉండే ప్రజల కంటే బయట పోయిన వాళ్ళు నా విలువ తెలుసుకొని మేము కూడా సైతం అని ఈరోజు మీరు చూస్తామంటే బెంగళూరు IT forum అయితే ప్రొఫెషనల్స్ అంతా ఇక్కడ కుప్పంలో ఉన్నారు. మొత్తం ఆస్ట్రేలియా నుంచి, అమెరికా నుంచి, అన్ని దేశాల నుంచి IT professionals కానీ యువత కానీ ముందుకు వచ్చి మేము కూడా మీకోసం పనిచేస్తాం, మాకు దారి చూపించారు, రాష్ట్రానికి కూడా దారి చూపించాలి, ఈ రాష్ట్రంలో ఉండే యువతను కాపాడే శక్తి మీకు ఉంది కాబట్టి వాళ్ళు కూడా వచ్చి పనిచేస్తే ఇక్కడుండే యువత మాత్రం ఇంకా కొంచెం ముందు అడుగు వెనకడుగు వేస్తున్నారు.
అక్కడక్కడ ఉన్నారు. ఇంకా పేటీఎం బ్యాచ్లో మన తమ్ముడు చెప్పినట్టు కొంచెం మోసం చేస్తున్నారు. తమ్ముడు నువ్వు చెప్పింది కరెక్ట్. నేను ఒకటే చెప్తున్నా, ఒకసారి నేను వస్తే గంజాయి అనేది కనపడదు, డ్రగ్స్ అనేది కనపడవు. మళ్ళా యువతని దారిలో పెట్టి ప్రపంచం మొత్తం మీ దృష్టి చూసేట్టుగా ఇక్కడ యువతను అనుసంధానం చేసే బాధ్యత నాది. అది చేసి నేను చూపిస్తా. ఒకసారి దారి వేసా, ఇప్పుడు దారినంత సూపర్ ఎక్స్ప్రెస్ చేయడమే కావాల్సింది. ఇవ్వండి ఒక మైక్. 1 not ఒక్క నిమిషం ఇస్తాను.
సార్, నా పేరు బాలకృష్ణ, మాది ఇక్కడే చందం గ్రామం, కుప్పం మండలం. సార్, నేను ఇక్కడ ద్రవిడియన్ యూనివర్సిటీలో రీసెంట్గా ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ కంప్లీట్ చేసినాను సార్. అది మీరు చూపించిన చొరవే, మీ మేలు ఎన్నటికీ మర్చిపోలేను సార్. అదేవిధంగా మన ద్రవిడ విశ్వవిద్యాలయంలో నేను చదివే రోజుల్లోనే చాలా కోర్సులు తీసేసినారు సార్. మన మునేప్పన్న గారి ఆధ్వర్యంలో మేము స్టూడెంట్స్ అంతా చాలా కష్టపడి కృషి చేసినాం సార్. అప్పటికి ఫలితం లేకపోయింది సార్. మీరు వచ్చిన తర్వాత ఏ విధంగా యువతకు భరోసా ఇస్తారు?
మీరు ఒకటి చెప్తున్నామ్మా, నేను ద్రవిడ యూనివర్సిటీ మేము పెట్టింది, ఎన్టీ రామారావు గారు ప్రారంభించి నేనే డెవలప్ చేశాను.
అవును సార్,
ఈరోజు చెప్తున్నా, ద్రవిడ యూనివర్సిటీ అభివృద్ధి చేయాలి. ఇది ఒరిజినల్ కాన్సెప్ట్ అయితే 4 రాష్ట్రాలకు భాషా సంస్కృతి విధానాల్ని మనం ఇంటిగ్రేట్ చేయాలి. అందుకే ద్రవిడ యూనివర్సిటీ పెట్టింది. కుప్పం ఎందుకు పెట్టామంటే ఒక పక్క కర్ణాటక, ఒక పక్క తమిళనాడు, కేరళ కూడా వస్తారు. ఇప్పుడు రాష్ట్రం 2 అయింది కాబట్టి తెలంగాణ కూడా వస్తుంది. ఈ యూనివర్సిటీని వన్ ఆఫ్ the best యూనివర్సిటీగా చేసే బాధ్యత నాది. మళ్ళా అన్ని కోర్సులు తీసుకొస్తాం.
చాలా సంతోషం సార్. సార్ అదేవిధంగా
కోర్సులే కాదు, డిగ్రీ కాలేజీలన్నీ కూడా అనుసంధానం చేస్తాం. ఈ జిల్లాలో ఉండేటన్ని అనుసంధానం చేస్తాం. ఇంజనీరింగ్ కాలేజీ కూడా పెడతాం. ఒక పక్క సెంట్రల్ యూనివర్సిటీ స్థాయిలో దీన్ని ఏం చేయాలో అవన్నీ చేసి వన్ ఆఫ్ the best యూనివర్సిటీగా తయారు చేస్తా. రెండోది, కుప్పాన్ని ఒక నాలెడ్జ్ హబ్గా తయారు చేస్తా. ఒకప్పుడు కుప్పం అంతా ఎట్లుండదంటే చదువుకున్న వాళ్ళు ఉండేది కావాలి, టీచర్ ఉద్యోగం కావాలంటే బయట వాళ్ళు ఇక్కడికి వచ్చేవాళ్ళు, ఉద్యోగం చేసి మళ్ళా ట్రాన్స్ఫర్ అయ్యి వెళ్ళిపోయేవాళ్ళు. చాలా రోజులు ఖాళీలు ఉండేటివి. నేను కొన్నిసార్లు బ్యాన్ కూడా చేశాను, కుప్పం నుంచి ఎవరిని ట్రాన్స్ఫర్ చేయకూడదని. ఇప్పుడు అందరూ చదువుకున్న వాళ్ళు వచ్చారు, డాక్టర్స్ అయ్యారు, ఇంజనీర్లు అయ్యారు, బీఈడీ పాస్ అయ్యారు, బ్రహ్మాండంగా వచ్చారు. దీన్ని ఇప్పుడు నాలెడ్జ్ హబ్ చేయడం పెద్ద కష్టం కాదు. నెంబర్ ఆఫ్ కాలేజీలు తెస్తా, నెంబర్ ఆఫ్ స్కూల్స్ తెస్తా, దీన్ని ఒక లాజిస్టిక్స్ హబ్గా తయారు చేస్తా. తయారు చేసి ఒక నాలెడ్జ్ సొసైటీకి ఏం చేయాలో అవన్నీ చేసి ఇక్కడ చదువుకున్న పిల్లలు ప్రపంచమంతా గుర్తింపు వచ్చే విధంగా చేసే బాధ్యత నాది. మొత్తం దేశమంతా వచ్చి ఇక్కడ చదువుకునే బాధ్యత తీసుకొస్తాను. అప్పట్లోనే మీరు అక్కడ ఒకసారి మైక్ లాస్ట్ ఇవ్వండి, ఆ కాగితాలు ఇవ్వండి.
లాస్ట్ ఆ కాగితాలు తీసుకోండి. ఆయన ఆ కాగితాలు ఇచ్చేసి.
నమస్తే సార్, నా పేరు మహేష్.